ఉన్నారండి, నేను మీ సత్యం బాబాయ్ ముందుకు వచ్చాను. ఇవాళ మసు మసుగా ఉంది, వానగా ఉంది. ఈ ఇది వం ఈ పచ్చి పులుసు చేద్దామని వంకాయతో పచ్చి పులుసు. చక్క పచ్చిమిరకాయలు ఉల్లిపాయ కోసి పెట్టుకున్నాను. చింతపండు కూడా నానబెట్టుకున్నా. చింతపండు నానబెట్టుకుని వంకాయతో పచ్చి పులుసు ఎట్లా చేస్తానో చూడండి. ఏ క్లాస్గా ఉంటుందమ్మా, తిన్నా కూడా తిన్న బుద్ధి అవుతుంది, చాలా బాగుంటుంది వంకాయతో పచ్చి పులుసు. ముందు మిరపకాయలు వేయించు, ఎన్ని మిరపకాయలు ఇట్లా కాలవాలమ్మా, వేపకూడదు, ఇట్లా కలిపితే అప్పుడు చాలా బాగుంటుందమ్మా. చూడండి నేను ఏం చేస్తున్నానో ఏంటో అన్నీ చూడండి అమ్మా. అమ్మ బాగుంటుంది అన్నమాట ఇది. తర్వాత వంకాయ కూడా కాలుతా అమ్మా. పొడి మిరపకాయలు తీసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు పచ్చి తీసుకోవచ్చు, ఎండు మిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. నేను ఏంటంటే పొడి మిరపకాయలు చక్కగా బాగుంటాయని, టేస్ట్గా ఉంటాయి. ఇది ఒక వెరైటీగా చాలా బాగుంటాయని ఇది ఇవాళ మొదలెట్టా ఇవాళ. అమ్మా చక్కగా వేపుకోవాలి, నూనెలోనే వేపుకోవచ్చు, కానీ నేను నూనెలో వేపను, కాలుతా. కాలుతేనే బాగా టేస్ట్ ఉంటుంది అన్నమాట, కాయ బాగుంటుంది. చూడండి అమ్మా, వంకాయలు కూడా కాలవాలి, కాల్చి తోలు తెత్తా. అంటే మీ ఓపిక నూనెలోనే వేపుకుని చేసుకోవచ్చు, మిర్చీలు వేసుకోవచ్చు. నేను మట్టికి మిర్చీలు వేయను, ఇదే చేత్తో పిసికేస్తా అన్నీ వేపుకున్న తర్వాత. ఏమ్మా చూడండి చక్కగా ఉంటుంది. బెల్లం ఇలా అయితే వేసుకో అక్కర్లా, వంకాయ ఇది వంకాయ పచ్చి పులుసు కాదు, బెల్లం కూడా అక్కర్లా. చూడండి అమ్మా, ఇది పచ్చాసన పోవాలమ్మా, చక్కగా కాలాలమ్మా. కాలిని తీసేస్తాను చక్కగా, ఇగో తీయాలి కాలిని అలా చక్కగా కాలాలి, ఆ వాసన పోతుంది, పచ్చివాసన. అమ్మా ఏ కాయ కాలిందో ఆ కాయ తీస్తూ ఉండండి చక్కగా. వంకాయలు కూడా చక్కగా రావాలి, చక్కగా నిదానంగా కాలవాలి. రాసి పెట్టుకుంటే చక్కగా మగ్గుతుందమ్మా. నూనె రాసుకోవాలి వంకాయలు, అబ్బా పగులుతున్నప్పుడు నూనె రాసుకోవాలి వంకాయలు. నూనె రాసుకుంటే చక్కగా ఉంటుందమ్మా. నూనె రాసుకుని కాలు కాలవాలి. చూసారా, అట్లా ఉడకాలి. చక్కగా ఉడికితే, నూనె రాసి ఉడికితే ఎమ్మాగా ఉంటుందమ్మా. మామూలు వంకాయతో చేసుకోవచ్చు, నేను గుత్తి వంకాయ ఉందని చేస్తున్నా. ఓ కాక రెండు వంకాయలతో నలుగురు ఇద్దరు ఇద్దరు ఉంటే రెండు వంకాయలతో చేసుకోవచ్చు. మేమంటే నలుగురు ఐదు ఉన్నాయి కాబట్టి నాలుగు వంకాయలతో చేస్తున్నా. చాలా బాగుంటుందమ్మా. అప్పుడప్పుడు అయిపోతుంది, ఏం లేదు, సింపుల్గా అయిపోతుంది. ఓ ఖర్చు కూడా ఉండదు దీనికి. అబ్బే ఉల్లి రెండు ఉల్లిపాయలు, నాలుగు వంకాయలు, ఇవే పెద్ద ఖర్చు ఉండదు. చింతపండు ఖర్చు ఏం ఖర్చు ఉండదు, సింపుల్గా అయిపోతుంది, ఎమ్మడితో అయిపోతుంది. గబ్బు కూరలు అయినప్పుడు ఇది మన ఇడ్లీలో పోసుకుని తినవచ్చు, అట్లో పోసుకున్నందుకు తినవచ్చు, అన్నింటిలో తినవచ్చు అమ్మ. ఉప్మాలో కూడా పెట్టి తినవచ్చు, తాగొచ్చు. ఈ పచ్చి పులుసు చాలా చలవ అమ్మా. చూడండి అమ్మా, వంకాయలు నీరంతా వచ్చేయాలి. అట్ట అదిగో మెత్త ఉడికిపోయింది చూసారా? అట్లా రావాలి, వంకాయలు నీరంతా రావాలి, చక్కగా ఉడికిపోతుంది. తీసేస్తున్నానమ్మా, ఈ కాలిపోయింది, ఇంకా పెడతా అమ్మా. చూడండి, వంకాయలు నీరంతా వచ్చేస్తుంది చూసావా? కింద నుంచి నీళ్ళు కాలిపోతుంది. అట్లా రావాలమ్మా. దీన్ని తోలు తీసేసి ఇంకో రెండు వంకాయలు ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తాను చూడండి. అబ్బా ఆహా అమ్మ, తింటాకి తిన ఎంతైనా తినబుద్ధి అవుతుందమ్మా. పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు చాలా బాగుంటుంది. చక్క మగ్గిన నూనె రాసి కాలితే నొప్పి మీద సన్నసాగిన చక్క తోలు కూడా ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది, ఇది చక్కగా వచ్చేస్తుంది. ఇంతలో ఏడిగా ఉన్నాయి, ఇది అక్కడ పెట్టేస్తాను. ఇందులో పచ్చిమిరకాయలను ఉప్పేసి దంచుతా. నేను రోట్లో దంచుతానమ్మా, రోట్లో దంచుతున్నా బాగుంటుంది. రోట్లో దంచుతున్నా మిక్సీలో కూడా వేసుకోవచ్చు అనుకో. నేను మట్టుకు రోట్లో దంచుతా, చక్క ఉప్పేసి చక్కగా దంచుతా చూడండి అమ్మా. ఉప్పు కూడా అయితే తొందరగా నడుస్తుంది. పండగలప్పుడు ఓ కూరలు లేకుండా ముద్ద ఉప్పును ఈ పచ్చి పులుసు చేసుకుంటే సింపుల్ అయిపోతుంది. ఒక వెరైటీ కింద లెక్క వస్తుంది. చాలా అమృతం ఉన్నట్టు ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. ఇది తిని మీరు చూడండి, చాలా బాగుంటుంది. సింపుల్ అప్పుడప్పుడు తయారు చేసుకోవచ్చు. వంకాయలు కానీ ఇంట్లో ఉన్నాయి అనుకో, చింతపండు ఇవన్నీ అప్పుడప్పుడు తయారు చేసుకోవచ్చు. ఓ పెద్ద ఏమి ఉండదు, చక్కగా తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎట్లా కలుపుతున్నానో ఏంటో చూడండి. బెల్లం వేసుకున్న వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, బెల్లం తిన్న వాళ్ళు మామూలుగా చేసుకోవచ్చు. నేను మట్టుకు వంకాయ పచ్చడి బెల్లం అయింది. పచ్చి ఎన్ని మిరపకాయలు అయితే బెల్లం వస్తా, కానీ దీంట్లో బెల్లం అయింది. బెల్లం వేయకుండానే చేస్తాను నేను. ఏమ్మా బెల్లం వేసుకున్నాడు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి అమ్మా, చూసావా? తోలు తోలు దేని దానికి ఇలా ఒలిచేస్తే అంటే పుట్టుంటున్నావు చూసుకు చూసుకుని ఆలోచించుకోండి అమ్మా, చాలా బాగుంటుంది. ఇదిగో ఇట్లా వలవాలి, చక్కగా ఉడికింది, చక్క మేము ఉడికినట్టు చక్కగా కందిపప్పు ఉడికినట్టు ఉడికిపోయింది. చూసావా? చూసారమ్మా, చక్కగా ఒలిచేసా, చక్కగా తీసేసి. కానీ పుచ్చుంటున్నావు చూసుకోండి అమ్మా. చూసావా ఎట్లా ఉందో వంకాయ, చక్కగా ఉడికిపోయింది, పుచ్చేం లేదు ఏమ్మా. చక్కగా తీసేసానమ్మా. పుచ్చులు ఉంటున్నావు చూసుకోండి, చక్కగా నేను చక్కగా ఏది చక్కగా ఉడికి బాగా ఉడికినాయి అన్నమాట. ఊరికి ఉడికిపోయి ఉడికిపోయింది. నూనె రాసి వేస్తే తోలు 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 వస్తుంది. చక్కగా దీంట్లో వేసి చక్కగా రుబ్బుతాను, నూరుతాను చూడండి అమ్మా.
చాలా బాగుంటుందమ్మా కూర. ఈ సింపుల్ అయిపోతుంది. గప్పు క్యారేజీ ఆన కూర లేకపోయినా, ఇంట్లో కూరలు లేకపోయినా ఊరిని చేసుకోవచ్చు రెండు వంకాయలతో పచ్చి పులుసు. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అమ్మా. చూడండి అమ్మా, నానమ్మా శుభ్రంగా బాగా పిసకాలి. పిసికితే దాంట్లో మళ్ళీ చేత్తో కానీ మళ్ళీ పిసకాలి. ఏమైనా ఉన్నాయేమో ముక్కలు బొక్కలు చక్కగా ఉంటుంది. అప్పుడు ఉప్పు సరిపోయినా చాలా. శుభ్రంగా పిసకండి అమ్మ. చింతపండు నానబెట్టి ఒక గంట ముందు నానబెట్టాలి. శుభ్రంగా పిసికితే దాంట్లో ఉన్న పులుపు అంతా వచ్చేస్తుంది. ఎందుకు వృధాగా పులుపు బాగుంటుంది ఏమ్మా. ఇంట్లో నూరుతున్న మా కోళ్ళని నేను పిసికేస్తున్నాను. దీంట్లో వేసి కలుపుతా. కలిపినాక అప్పుడు ఉల్లిపాయ ముక్కలు అప్పుడు చూస్తాను అన్నమాట. ఉప్పు అన్నీ మొత్తం చూస్తా. అప్పుడు అప్పుడు చూసి అప్పుడు లైన్లోకి వెళ్తా. ఏమ్మా చూడండి అమ్మా, ఈ ఊరు సింపుల్ అయిపోతుంది, ఏం లేదు దీనికి ఖర్చు ఉండదు, ఏముండదు. అప్పుడు కూర లేకపోయినా ఇంట్లో కొన్ని వంకాయలు ఉండి కొంచెం చింతపండు ఉంటే చాలు, పెద్ద ఖర్చు అయి ఉండదు. చక్కగా నలిగిపోయింది, తీసేస్తున్నా చూడండి. అబ్బా చక్కగా నలిగిపోయింది. ఆహా చూసారా అసలు తింటే మట్టికి అమ్మ ఏమని చెప్పలే అంత. పిసుకున్నామ్మా. పిసితే చక్క వంకాయ ముక్క ఇది చక్క గుజ్జు గుజ్జుగా పచ్చి పులుసు. ఎంత చక్కదానం వచ్చిందో, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా, చక్క చిక్కదానం ఇది అమృతం నోట ఉన్నది. చక్క ఎంత ఎంత మంచిది అమ్మ, ఒంటికి కూడా మంచిది, ఆరోగ్యానికి మంచిది, అన్నిటికి మంచిది. చూసావా ఎంత చిక్కదానం వచ్చేసిందో, అన్నిటికి మంచిది. ఆహా ముందు మీ పిన్ని చూపిస్తున్నా, పట్టు పట్టమ్మా. చూడు ఉప్పు సరిపోయిందా చూడు, వేయాలంటే అత్త
కొంచెం పప్పు, కొంచెం ఉప్పు పడద్ది.
సరిపడి వేసుకోండి అమ్మా. నేను అబ్బా, మంట మంటగా ఇదిగా పుల్ల పుల్లగా ఏ క్లాస్గా ఉందమ్మా. మంచి ఒంటికి ఆరోగ్యం మంచి చేస్తాం. నీకు అన్నం తినేస్తున్నానమ్మా, చక్కగా ఉందా? నీకు అన్నం తినేస్తున్నా, చక్కగా సరిపోయినాయి, అన్నీ సరిపోయినాయి అమ్మా. కూలి కాసుకున్నా కదమ్మా. నేను పొద్దున్న మా కోళ్ళు చిక్కుడుకాయ గోరు చిక్కుడుకాయ వండింది శనగపప్పు ఇది ముద్దలో వేసుకుంటున్నాను చూడండి అమ్మా. ముద్దలు వేసుకున్నా అప్పుడు పచ్చి పులుసు దాని పనికి వస్తాయి ఇక. దాని దాని ఇంకా ఉంది సూపు అంతా పచ్చి పులుసు ఇంకా ఉంది నా సూపు. ఈ కూర మీద లేదు, అందుకుని ఎదురుకుండా పెట్టుకున్నా, వాసన బాగుంటుంది. చాలా బాగుందమ్మా. ఎంత చిక్క చూడదామా చిక్కదాను. ఆహా, ఎంత ఉంది ఉల్లిపాయ ముక్కలు వంకాయ పీసుకేసి చాలా బాగుంటుందమ్మా. మీరు కూడా చూసుకుని చక్క పోసుకుంటున్నారు. దీని ఇది ఆరోగ్యానికి మంచిది, అన్నిటికీ మంచిదేనమ్మా. చక్కగా ఉంది గుడ్డుగా, చాలా బాగుంటుంది చూడండి అమ్మా. అంటే నేను బెల్లం వేయాల, బెల్లం వేసుకున్నా బెల్లం వేసుకోవచ్చు. నేను బెల్లం వేయను దీని వంకాయలో. మామూలు ఎండుమిరపకాయలు పచ్చి పులుసు అయితే బెల్లం వేస్తారు, దీంట్లో బెల్లం వేయాల, చాలా బాగుంటుంది. అబ్బా, పుల్ల పుల్లగా మంట మంటగా ఎట్ట ఉందని చెప్పనమ్మా, చాలా బాగుంది. ఉల్లిపాయ ముక్క పండు కిందకి పడితే కరా కరా చాలా బాగుంది. ఆహా, అన్నీ సరిపోయింది, చాలా బాగుందమ్మా. మీరు కూడా తిని మీ పిన్ని పోతా ఉంది కట్టిన. నేను మీ పిన్ని ఒకటే తింటామమ్మా, కానీ ఎడంగా కూర్చొని నేను దగ్గర కుర్చీలో కూర్చుంటా. అది బాగుంటుంది, చాలా బాగుంటుంది. పచ్చిపులుసు ఇప్పుడు కూరలు అయినప్పుడు చక్కగా సింపుల్ అయిపోతున్నాయి, పెద్ద ఖర్చు ఉండదు. చింతపండు రెండు వంకాయలు ఉంటే చాలా సింపుల్ అయిపోతుంది, ఊరికి ఖర్చు లేకుండా అప్పుడే అప్పుడు ఎంబడితే అయిపోతుంది. నువ్వు తినడానికి కూడా మంచిది, ఏడు సైజు అన్నింటికి మంచిది. ఆహా, చాలా బాగుందమ్మా. వంకాయ కలిపాం కాదు, వెళ్ళిపోతుంది గొంతుకులు వేసుకోగానే బాగా. అబ్బా, ఎప్పుడైనా మీరు కూర లేనప్పుడు సింపుల్ అయిపోతుందమ్మా. కూర లేనప్పుడు మీరు కూడా ఎమ్మటితో రెండు వంకాయలు ఉంటే చింతపండు ఉంటే మేము చేసుకోవచ్చు, మీరు కూడా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇట్లా ఉందని మీకు చెప్పింది కామెని పెట్టినాం. కామెని పెట్టి సత్కారు నాకు గంట కొట్టనమ్మా. ఏమ్మా సత్కారం చేయండి అమ్మా, మర్చిపోమ్మాకండి. గంట కొట్టండి, ఏమంటే కామెని పెట్టండి అమ్మా, గంట కొట్టండి. ఉంటున్నా అమ్మా, రేపు పొద్దున్న కలుస్తాను మళ్ళీ వీడియోలో. ఇప్పుడు ఉంటున్నా, thank you.